విరిసి విరియని పూదోటలో రగిలే మంటలు చల్లారవా, ఆర్పేదెలా ఓదార్చేదెలా, నీరే నింపుగా మారితే వెలుగే చీకటి రూవితే, పొగలో సెగలో మమతల పువ్వులు కాలిపోయేనా, ఇదేలే తరతరాల చరితం జ్వలించే జీవితాల కథనం. పగేమో ప్రాణమయ్యేనా, ప్రేమలే దూరమయ్యేనా, నిరాశే నింగికెగసేనా, ఆశలే రాలిపోయే. హలో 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 అండి. ఒక చెల్లెలు నన్ను అడుగుతుంది, నేను నిన్న అమ్మాయి ఎవరు జాహ్నవి కపూర్ గురించి నేను ఒక వీడియో చేసినప్పుడు ఆ వీడియోలో ఆ కామెంట్లకి సంబంధించిన వాటిల్లో ఒక చెల్లెలు నన్ను అడుగుతుంది, మేడం గారు ఇట్లాగూ ఎందుకంటే మగవాళ్ళు ఆడవాళ్ళ సంపాదన మీద ఎంత ఆధారపడిపోతారు అని నేను చెప్పినప్పుడు ఆవిడ ఏకీభవించి, చాలామంది ఏకీభవించారు. ఇది నిజంగా లోకంలో జరిగే లోకం తీరే ఇది. కాకపోతే ఏంటంటే ఎవరు ఇట్లాంటి సబ్జెక్టులని టచ్ చేయరు, మనం చేస్తాం అంతే. పెద్ద ఏమి నేనేదో పెద్ద లేని విషయం, ప్రపంచంలో లేని విషయాలు ఏం చెప్పనండి. అయితే ఆవిడ ఇట్లాగూ మాకు తెలుసు, మా వాళ్ళు, మా తాతయ్య, మా నాన్న, మా ఇంట్లో మగవాళ్ళు ఇట్లాగూ ఇలాగే చేస్తారండి, ఇలాగే ఉన్నారండి అంటే, తల్లి మీ ఇంట్లోనే కాదు, మా ఇంట్లోనే కాదు, పక్క వాళ్ళ ఇంట్లో కాదు, ఆ ఇంట్లో కాదు, ప్రతి ఇంటికి ఎవళ్ళో ఒకళ్ళు ఉంటూనే ఉంటారమ్మా. మగవాడు సవ్యంగా లేకపోతే, సవ్యంగా అంటే ఏంటంటే సంపాదనా పరుడు కాకపోతే, సంపాదించింది కూడాను కుటుంబానికి, కుటుంబ పోషణకి, కుటుంబ వ్యవస్థకి ఖర్చు పెట్టకపోతే ఏమవుతుందంటే అతని స్వార్థమే చూసుకుంటే గనక ఆ కుటుంబం అంతా కుప్పగూలిపోతుంది. పిల్లలు ఎంతమంది ఉన్నారో అంతమంది, అంటే మగాడు మగ పుట్టుక పుడితే మగాడు కావడండి, పిల్లల్ని కంటే మగవాడు కాడు.
కుక్కలు పిల్లల్ని కంటాయి, పందులు కూడా కంటాయి, మనం కూడా కంటున్నామంటే వాటికి మనకేదో తేడా ఉండాలి కదా. కాబట్టి ఏంటంటే కొంతమంది చాలామంది ప్యాంట్ షర్ట్ వేసుకుంటున్నాం, మేము మగాళ్ళమేను, మేము పిల్లల్ని కన్నాం, మేము మగాళ్ళం అంటే మగాళ్ళు ఎవరండి వాళ్ళు? ఇట్లాంటివి చాలామంది నేను సినిమా ఫీల్డ్లో చాలా దగ్గర నుంచి చూశాను, అట్లాగే రాజకీయాల ఫీల్డ్లో కూడా చూశానండి. ఇట్లాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారండి, ఎంతోమంది ఉంటారండి. అంటే ఏంటంటే ఎక్కడ చక్కెర ఉంటే అక్కడ మనుషులు అక్కడ చీమలు చేరినట్టుగా ఎక్కడ డబ్బులుంటే అక్కడ మనుషులు చేరతారు. ఆ డబ్బు ఎట్లా అట్లా ఎట్లా కొట్టేద్దామా, మన తెలివితేటలతో ఎలా కొట్టేసేసేద్దామా, ఎదుటివాడి జేబులో నుంచి మన జేబులో ఎలా వేసుకుందామా అని ప్రతి వాళ్ళు ప్రయత్నిస్తారు. వాళ్ళకి కొన్ని కొన్ని సోర్సెస్ ఉంటాయన్నమాట. వాళ్ళకి ఏం సోర్స్ ఉంటుందంటే ఒక చెల్లెల రూపంలోనో, ఒక తల్లి రూపంలోనో, లేకపోతే ఒక తమ్ముడు రూపంలోనో, తమ్ముడు ఒక పిల్లాడు తన సొంత పిల్లాడి రూపంలోనో, లేకపోతే తన సొంత కూతురు రూపంలోనో, ఇట్లా అనేక రకాల సోర్సెస్ ఉంటాయన్నమాట. వాళ్ళల్లో ఇట్లాంటి వాళ్ళకి ఏంటంటే చాలా అతి తెలివి గల వాళ్ళు. వీళ్ళు చాలా చాలా మామూలు తెలివితేటలు కాదండి వీళ్ళవి, మొత్తం ప్రపంచాన్ని మింగేసే తెలివితేటలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఎవరి దగ్గర ఏం తెలివితేటలు ఉన్నాయి, ఆ తెలివితేటల్ని మనం ఎంతవరకు ఉపయోగించుకోగలము అనేది చాలా స్మార్ట్గా వీళ్ళు తెలిసిపోతుందండి. వాళ్ళు అంత తెలివి తక్కువ వాళ్ళు కాదు. కానీ మరి ఎందుకండి తెలివి తక్కువ వాళ్ళు కాకపోతే మరి ఎందుకు సంపాదించకుండా ఆడవాళ్ళ మీద, పరుల మీద, వాళ్ళ సంపాదన మీద ఆధారపడి ఉంటారు అని మీరు అడగచ్చు. ఎందుకంటే అది పెంపకం. ముఖ్యంగా తల్లి ఏం చేస్తుందంటే ఇన్స్టిల్ చేస్తుంది, అతనిలో గుప్పించేస్తుంది అనమాట. ఒరే నువ్వు చాలా గొప్పవాడివిరా, అసలు నీకు చదువు ఎందుకు పాడెందుకు అంటే చదువుకోకుండా చేయటంలో తల్లి కూడా ఒక పాత్రే పోషిస్తుందంట. నీకు చదువు ఎందుకు పాడెందుకురా, ఎందుకంటే చదువుకోమని చెప్పి ఎంకరేజ్ చేసిన తల్లుల పిల్లలు ఎంతోమంది గొప్ప గొప్ప సైంటిస్టుల దాకా అయ్యారు. మనం ఆ చరిత్ర ఎప్పుడైనా మాట్లాడుకుందాం. కానీ ఏంటంటే అదే తల్లి ఇట్లాంటి పిల్లల్ని మాత్రము అట్లాంటి ఆ క్యారెక్టరు ఆడదానిలో ఉన్న తల్లి క్యారెక్టరు, గొప్ప క్యారెక్టర్లు ఎట్లా అయితే ఉంటాయో అధమమైన నీచమైన క్యారెక్టర్లు కూడా ఇట్లాంటి ఆడవాళ్ళలో ఉంటాయి. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే, ఒరే నువ్వు నీకెందుకురా, నువ్వు మగ మహారాజురా, నువ్వు చదువుకోకపోతే నీకేమైంది, నువ్వు సంపాదించకపోతే ఏమైంది, నీకేముంది, నువ్వు ఎట్టయినా బతకగలుగుతావు, మీ నాన్న సంపాదించిన ఆస్తి ఉంది కదా, మీ తాత సంపాదించిన ఆస్తి ఉన్నది కదా, అదే కదా ఇది కదా అని పిచ్చివాగుడు వాగుతారనమాట. వాడి మనసులో వాడి చిన్నతనంలో నాటాల్సిన మంచి బీజాలని ఇట్లా విష బీజాలుగా నాటడం మూలంగా ఏమవుతుందంటే వీళ్ళు ఇట్లాగ పనికి మాలిన ఎధవల్లాగా తయారవుతారనమాట. కాబట్టి ఏంటంటే అప్పుడు ఇట్లాంటి వాళ్ళని సినిమా తారలు సినిమా ఫీల్డ్లో చాలామందిని చూస్తూ ఉంటాం అన్నమాట. ఎవరు అంటే ముఖ్యంగా ఎవరైతే సిస్టర్స్ ఎంబడే బ్రదరు అన్నయ్యో తమ్ముడో ఆ అమ్మాయికి వెళ్తాడో వాడు ఒక బ్రోకర్ లాగా, ఒక తార్పుడుగాడిలాగా తయారవుతాడనమాట. వాడు ఏం లేదు, వాడు మామూలుగా మగాళ్ళతో మగాడు మగాడు దూరం నుంచి మనకు అనిపిస్తుంది మగాడు మగాడు మాట్లాడుకుంటున్నారు ఏముందిలే అని. కానీ ఏంటంటే బేరసారాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. లేదు అంటే బేరసారాలు అంటే సినిమా రూపంలో సినిమా ఇస్తావా, మా అమ్మాయిని తెస్తాను, మా చెల్లెల్ని తెస్తాను, లేదు సినిమా ఇస్తావా, లేకపోతే నువ్వెంత ఇస్తావు, లేకపోతే ఆ సినిమా ఇవ్వను, సినిమా మీ చెల్లెల వల్ల మీ సిస్టర్ వల్ల మాకేమి సినిమాలో బిజినెస్ రాదు, ఇంకొక రకంగా మాట్లాడుకుందాం అంటే సరే డబ్బుల రూపంగా కొంతమంది ప్రొడ్యూసర్లు డబ్బులు కూడా ఇచ్చి ఆడవాళ్ళని వాడుకుంటూ ఉంటారనమాట. కాబట్టి ఏంటంటే వాళ్ళు ఎంత తిరుగుబోతులైనా వాళ్ళు ఎందుకు వాళ్ళ మీద వాళ్ళ తప్పు పేరు వాళ్ళ చెడు పేరు ఎందుకు రాదు, వాళ్ళ ఆ ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు అంటే ఏంటంటే వాళ్ళు డబ్బులు ఇస్తారు కాబట్టి అది దాంతో చెల్లుబాటు అయిపోతుంది. పోన్లే ఏదో పెద్ద ప్రొడ్యూసరు నాకు డబ్బులు ఇచ్చాడు కదా, పెద్ద డైరెక్టరు నాకు డబ్బులు ఇచ్చాడు కదా అని ఇది కూడా నోరు మూసుకు పడి ఉంటుందన్నమాట. అయితేనండి ఇట్లాగూ మగవాళ్ళు తండ్రి ఒక బ్రదర్ అనుకుని చెప్పాను కదా, ఇట్లాగూ తండ్రి కూడా ఉంటాడనమాట. ఒక్కొక్కసారి కూతుర్ని తిప్పుతాడు బాగా అటు ఇటు అటు ఇటు అన్ని చోట్లకు తిప్పుతాడు. ఈ చూసే వాళ్ళకి అబ్బాయి ఎంత తండ్రి గార్డియన్గా ఉన్నాడు, అబ్బాయి ఎంత గొప్పగా తిప్పుతున్నాడు, ఎంత గొప్పగానో అసలు ఆ అమ్మాయిని ఏగ వాలనివ్వటం లేదు, ఏగ అమ్మాయి ఒంటి మీద ఏగ వాలనివ్వడు. ఆ అమ్మాయి మీద ఈగ కాదు కదా, మొత్తం అన్ని పందులు కుక్కలే వాలుతూ ఉంటాయన్నమాట, వాలేలాగా చేస్తాడనమాట ఈ తండ్రి. కాబట్టి ఏంటంటే ఇదేలే తరతరాల చరితం అని ఎందుకు పాడానంటే ఇదే ఇంకా ఆడదాని చరితము మొత్తం. ముఖ్యంగా సినిమా వాళ్ళ చరిత్రలన్నీ ఇట్లాగే ఉన్నాయన్నమాట, ఉంటాయి. అంతే, చాలామంది మంచి వాళ్ళు ఉంటారు, చాలామంది ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. అందరినీ నేను ఏదో ఒక ఘాటన కట్టేసేసి నేను మాట్లాడటం లేదండి. అట్లా రాజకీయ నాయకుల్లో కూడాను వాళ్ళ వాళ్ళ భర్తలు రకరకాల పనులు చేస్తారు. రాజకీయ లీడర్లని ఆడవాళ్ళని అడ్డం పెట్టుకుని సంపాదించటము, పైరవీలు చేసుకోవటము, ఇవన్నీ కూడా ఏంటంటే ఇవన్నీ కూడాను చండాల పనులే అనమాట. ఆడదాన్ని అడ్డం పెట్టుకుని చేసే పనులు అనమాట. అట్లాగూ భర్త చేస్తూ ఉంటాడు, తండ్రి చేస్తూ ఉంటాడు, లేకపోతే తమ్ముడు ఉంటాడు. వీళ్ళందరూ కూడా ఏంటంటే అబ్బా ప్రొటెక్టివ్గా చాలా ప్రొటెక్టెడ్గా ఉన్నారు వీళ్ళు, చాలా గొప్పవాళ్ళు, వీళ్ళు ఆడవాళ్ళు చాలా నిఖార్సైన మనుషులు, ఈ ఈ సినిమా తారలు కావచ్చు, లేకపోతే ఈ రాజకీయ నాయకులు కావచ్చు అని అంటే అని మనం అని చూసే వాళ్ళకి మామూలు కామన్ మ్యాన్ కనిపిస్తుంది. కానీ అక్కడ జరిగేది ఏంటంటే వీళ్ళు చేసే బేరసారాలే అన్నమాట. మొత్తం కంప్లీట్గా వీళ్ళందరూ కూడాను ఈ తోలు వ్యాపారం చేస్తూ ఉంటారు ఈ మగవాళ్ళు. అట్లాంటి వాళ్ళు వీళ్ళని ఏం చేస్తూ ఏమంటారంటే ఇట్లా లేజీగాను ఇట్లాగూ ఆడవాళ్ళ మీద, లేకపోతే కొంతమంది తన సొంత పిల్లల మీద కూడాను బిజినెస్ చేస్తారండి. చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకుని, చిన్న పిల్లల్ని మావాడు అందులో చేశాడండి, ఇందులో చేశాడండి, మీరు యాక్టింగ్కి ఛాన్స్ ఇవ్వండి, అదండి ఇదండి అని. మళ్ళీ వీలుంటే కనుక తన షూటింగ్కి తను వెళ్లకుండా తన పెళ్ళాన్నే పంపిస్తూ ఉంటాడు. ఆ పెళ్ళాం అక్కడ ఏమేమి మాటలు చేస్తుందో ఏమిటో భగవంతుడికి తెలియాలి. ఎందుకంటే నేను చూసిన సినిమా ఫీల్డ్ అలాంటిది కాబట్టి నేను చెప్తున్నాను. అయితేనండి ఇట్లాంటి వాళ్ళని ఏమంటారంటే, పూర్వం జమీందారులు, రాజులు, మహారాజులు కాలంలో ఏంటంటే ఉర్దూ ముఖ్యంగా హైదరాబాద్ నుంచి వచ్చిందాన్ని కాబట్టి, నా బ్యాక్గ్రౌండ్ హైదరాబాద్ కాబట్టి, అక్కడ ఏంటంటే ఇట్లాంటి వీళ్ళని ఏం వాళ్ళు ఏమంటారంటే బాడాఖోర్ అంటారు. బాడాఖోర్, బాడా అంటే ఏంటంటే డ్రింక్, వైన్ అనమాట. అంటే తాగే, ఖోర్ అంటే తాగేవాడు, తినేవాడు. అంటే ఏంటంటే ఆడవాళ్ళ మీద వచ్చే సంపాదన అది డ్రింక్ కావచ్చు, తిండి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, డబ్బులు కావచ్చు. అట్లాంటి వాడిని అదే కానీ దీన్నే బాడాఖోర్ అనేదాన్ని బాడఖో అని కూడా అంటారు అనమాట. అది కొంచెం అది కలోకియల్గా మామూలుగా వాడుకలో ఉన్న భాష అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే దీన్ని వీళ్ళని మాత్రం అనే మాట మాత్రం బాడాఖోర్ అనమాట. బాడాఖోర్ని బాడఖో అంటారు. వాడు పెద్ద వాడుకో అండి అంటారు. ఇప్పటికి కూడా అంటారు. మామూలుగా మన హైదరాబాద్లో ఆ పాత ఆ బస్తీలలో అటు తిరిగితే అక్కడ ఏదో రచ్చబండ మీద కూర్చున్న వాళ్ళు, లేకపోతే వాడు పెద్ద వాడు తార్పుడుగాడండి, వాడు పెద్ద తార్పుడుగాడు, వాడు పెద్ద వాడుకో అండి అంటారు. అట్లాగే పెళ్ళాం ఇంట్లో పడుండేవాడిని కూడా అట్లాగే ఇట్లా అంటారు, ఖానా దామాద్ అంటారు అనమాట. అంటే ఏంటంటే వాడికి పని చేయటం ఇష్టం లేదు, పని చేయటం చేతకాక కాదు, ఏదో రిక్షా దొక్కైనా బతకచ్చు ఎదవకి. కానీ ఏంటంటే వాడికి నామోషి అనమాట. బాగా ఆడవాళ్ళ మీద సంపాదించి ఆడవాళ్ళ సంపాదనని తినటం మరిగి వీడికి ఏం చేస్తాడంటే వాడు ఇంట్లో అంటే పెళ్ళి కానప్పుడు తల్లి మీదో చెల్లెళ్ళ మీదో అలవాటైపోయి వాడు అక్కడికి పోయిన తర్వాత ఇల్లరికం అల్లుడు అయిపోతాడు అనమాట. అట్లాంటి వాడిని అంటే ఖానా దామద్ అంటారనమాట. ఇట్లాంటి వాడు ఘర్జమాయి అని కూడా అంటారండి. ఘర్జమాయి కొంచెం గౌరవనీయమైన పదం. కానీ ఏంటంటే ఖానా దామద్ అంటే ఏంటంటే తినమరిగిన అల్లుడు అనమాట. కొంపలో కూర్చుని వాడు తింటూనే ఉంటాడు, అక్కడే చేస్తుంటాడు వీళ్ళని. ఇంకా మైకాఖోర్ అని కూడా అంటారు. మైకా అంటే ఏంటంటే పుట్టిల్లు అనమాట. అంటే పెళ్ళాం పుట్టింట్లో ఉండి తినేవాడు, తాగేవాడు, వాళ్ళ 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 డబ్బుతో జల్సాలు చేసేవాడు, వాళ్ళందరినీ కూడాను మైకాఖోర్ అంటారన్నమాట. అంటే తినేవాడు, ఖోర్ అంటే తినేవాడు అనమాట. అందుకని ఇవన్నీ కూడాను జరుగుతూ ఉంటాయన్నమాట సినిమా. ఎందుకు దీనికి అంత ముఖ్యమైన కారణం ఏంటంటే నిరక్షరాస్యత అంటారు. నిరక్షరాస్యత మరి ఎవరు అంటే ఇంట్లో తల్లి చెయ్యాలండి ఆ పని. పిల్లలని వాళ్ళని ఎంకరేజ్ చేయాలి తల్లి. లేదు అంటే దీనంతటికీ ముఖ్యంగా ఏంటంటే అది కాకుండా కూడా తల్లి చేసినా చేయకపోయినా ఆ తల్లిని కూడా నాలుగు బెత్తంతో నాలుగు తన్నులు తన్నేవాడు ఎవడన్నా ఉంటే గవర్నమెంట్, ప్రభుత్వాలు అనమాట. సో ఎందుకు పని చేయించడం లేదు నీ కొడుకుని అంటాం, నీ కూతురునో నీ కొడుకు, నన్ను కొడుకు గురించి మాట్లాడుకుంటున్నాం కదా.
లేదండి వాడు నాతో నాకు పని చేస్తాడు, నాకు సాయంగా వస్తాడు, నేను వయసు అయిపోయింది, నాకు 40 ఏళ్ళు అయిపోయింది అంటే 40 ఏళ్ళకే నా వయసు అయిపోయిందని వాళ్ళు ఫిక్స్ అయిపోతూ ఉంటారన్నమాట. అందుకని వాడు తోడు నీడగా ఉంటాడు, నాకు ఏదైనా మొయ్యటానికి, కట్టెల మోపు మొయ్యటానికి అది ఇది అని అంటారన్నమాట. సరే కాదు, నీకు ఎంత వస్తుంది వాడి మూలంగా అంటే, ఇదిగో ఇంత వస్తుందండి, 10,000 వస్తుందండి సంవత్సరానికి అంటే, ఇదిగో ఈ 15,000 తీసుకో, నోరు మూసుకు కూర్చో, ఇంకా చంపేస్తాను నిన్ను, పిచ్చివాగుడు పిచ్చి వేషాలు వేసావంటే జైల్లో పడేస్తాను అని ప్రభుత్వాలు ఉండి వాడిని స్కూల్కి పంపించి ఆ తల్లికి డబ్బులు ఇచ్చేవాళ్ళు ఇచ్చే ప్రభుత్వాలు ఉంటే, అట్లాంటప్పుడు ఏంటంటే నిరక్షరాస్యత తగ్గిపోతుంది. చక్కగా అడ్వాన్స్మెంట్ మొత్తం దేశం అనేది రాష్ట్రం ముందంజకెళ్తే దేశం కూడా ముందంజకెళ్ళిపోతుంది, ముందంజ వేస్తుంది అనమాట. కానీ ఏంటంటే ప్రభుత్వాలు ఏంటంటే చదువులు నేర్పవు, చదువు సంధ్యలు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇంగ్లీషు కూడా, ఇంగ్లీషు ఈ రాజకీయాల్లో భాగంగా ఏంటంటే ఇంగ్లీష్ మీడియం వద్దు అంటారు. అంటే ఏంటంటే వాళ్ళ పిల్లలు మాత్రం పెద్ద పెద్ద చదువులు చదువుకోవాలి, పెద్ద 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 దేశాలకు వెళ్ళాలి, ఉద్యోగాలు చేయాలి, లేకపోతే పెద్ద పెద్ద కంపెనీలు ఇక్కడే నడపాలి, పెద్ద పెద్ద పైరవీలు చేసుకుంటూ ఉండాలి వాళ్ళ పిల్లలే. ఇంగ్లీష్లో ఏ దేశంతో అయినా సరే, ఏ దేశం వాడితో అయినా సరే మాట్లాడగలిగే ధైర్యాలు, స్తోమత కలిగి ఉండాలి. మరి మామూలు కామన్ మ్యాన్కి, పేదవాడికి మాత్రం ఏముండదు, బేసిక్గా ఒక చదువు అనేది ఉండకూడదు అనమాట. అట్లా చేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఏంటంటే ఇదంతా దీనికి అంతటికి ఇది ఒక రకమైన ఒక ముళ్ళ కంచె లాంటిదన్నమాట. ఒక ముళ్ళ కంచె ఇది, దాంతో దీనికి దీనికి దానికి ముడిపడిపోతుంది అనమాట ముఖ్యంగా. అందుకని ఏంటంటే మనకి ఈ ఏషియాలో ముఖ్యంగా ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, మన ఇండియా కావచ్చు, ఇంకా అటుపక్క ఇటుపక్క దేశాలు కావచ్చు, వీటిల్లో ఏంటంటే నిరక్షరాస్యత మూలంగా ఇట్లాంటి ఈ బాడాఖోర్లని లేకపోతే మైకాఖోర్లని నేను చెప్పినట్టుగాను ఈ ఆడవాళ్ళ మీద ఆడవాళ్ళ సంపాదన మీద ఆధారపడే చిన్నప్పటి నుంచి కొంతమంది, నాకు తెలిసిన ఒక ఆవిడైతే ఆవిడేదో పాటలు పాడటానికని అటు ఇటు తిరుగుతూ ఉండేది, కొడుకుని తీసుకుపోయేది. అబ్బో చాలా ఎంత బాగుంది కొడుకుని తీసుకుపోతున్నది అని అనుకుంటాం. ఆ కొడుకు మాత్రం మంతనాలు చేస్తాడు, వాడు మొత్తం వ్యాపారాలన్నీ మాట్లాడతాడు పెద్ద పెద్ద వాళ్ళతో, తల్లిని ఎలాగూ తల్లి ద్వారా ఎలా సంపాదించాలి, తల్లిని బిజినెస్లో ఎలా పెట్టాలి అని. ఇవన్నీ కూడా చూస్తుంటే ఇవన్నీ చూసి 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 జుగుప్స పుట్టిపోయిందండి నాకు. సినిమా ఫీల్డ్ కాదు, మొత్తం దేశం ప్రపంచం అనేది రోత పుట్టిపోయింది. అందుకని మనుషులకి దూరంగా ఉంటాను అనమాట నేను. కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇంతేనమ్మా మీ తాతగారైనా, ఎవరు తాతగారైనా, మీ నాన్నగారైనా, ఎవరి నాన్నగారైనా, ఎందుకంటే వాడికి చదువు సంధ్య లేకుండా, వాడికి ఒక కామన్ సెన్స్ లేకుండా, ఒక సోమరిపోతులాగా, సోమరితనమే వాడికి ఒక ఇంటాక్సికేషన్గా, ఒక మత్తులో మునిగిపోయే ఈ మొగాళ్ళకి, ముందనష్టపాళ్ళకి ఇదిగో లక్కీగా ఏంటంటే వాళ్ళ పిల్లల రూపంలోనో, తల్లి రూపంలోనో, చెల్లెళ్ళు అక్కల రూపంలోనో సంపాదన వస్తుండేసరికి వాళ్ళకి కన్ను మిన్ను కనిపించదు. వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు అని కాలరు ఎగరేసుకుంటూ తిరుగుతూ ఉంటారు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి, లవ్ you all, bye.